ఆర్య వైశ్య సంఘం నందిగామ గత యాభై తొమ్మిది నెలల నుంచి నందిగామలో ఆర్య వైశ్య వృద్ధాప్య పెన్షన్ పేరున మనం ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ఒకరికి పెద్దవారికి ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయలు చొప్పున పది మందికి ఐదు వేల రూపాయలు పెన్షన్ ద్వారా పంపిణీ చేస్తున్నాం ఇది డిసెంబర్ ఒకటో తారీఖు అరవయో నెల ఈ అరవై నెలలుగా కొనసాగుతున్నటువంటి ఈ పెన్షన్ పథకం నందిగామలో చారిత్రాత్మకంగా మంచి పేరు తీసుకొచ్చుకుంది అయితే ఈ అరవై నెలలు అంటే అనేక మంది డోనర్స్ సహాయ సహకారాలతో ముప్పై వేల రూపాయలు ఒక్కొక్కరికి ఈ అరవై నెలలుగా ముప్పై వేల రూపాయలు చొప్పున మూడు లక్షల రూపాయలు పంపిణీ జరిగింది ఈ అరవై నెలలు ఇచ్చినటువంటి అనేక మంది డోనర్స్కు ఈ కార్యక్రమం ద్వారా వారికి సభాముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కృతులు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఈ నెల డిసెంబర్ ఒకటో నెలకి గాను మెయిన్ బజార్ భవనం కొట్లలో మంచి పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి కుటుంబం పది మంది అన్నలదమ్ములతో ఉన్నటువంటి దశ నెంబర్గా పేరు ఉన్నటువంటి ఆ కుటుంబం వారి బ్రదర్స్లో ఒకరైనటువంటి సముద్రాల కృష్ణమూర్తి గారు ఎస్కేఎంగా పిలవబడే ఆ కుటుంబం ఈరోజు ఈ పెన్షన్కి ముందుకు వచ్చారు సముద్రాల కృష్ణమూర్తిగాని స్మరించుకుంటూ వారి ధర్మపత్ని గారు జయలక్ష్మి గారి ఆశీస్సులతో వారి కుమారులు ముగ్గురు వెంకట సీతారామజన్య గారు వెంకట కిరణ్ కుమార్ గారు వెంకట సముద్రాల వెంకటేశ్వరరావు గారు వీరు ముగ్గురు కలిసి వారి యొక్క వితరణని ఈ విధంగా చాటుతున్నారు వారికి శిరస్సు ఉంచి హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కృతులు కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం నాలుగు సార్లుగా క్రమం తప్పకుండా వీరు ఈ కార్యక్రమానికి వారి అందిస్తున్నారు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కొక్కరుగా వచ్చి தீஸ்க்கெல்லாசிங்க கோருத்துனா நோமல் லட்சீகாந்தம்மா ஏன் சாமிராஜ் தா நிம்மதிக்குரா பட்டுக்கோ படுக்க ഇത് ആ ആ